శాసన మండలికి సంబంధించి కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గం, ఉపాధ్యాయ నియోజకవర్గం ఈ రెండు బీజేపీ గెలవడంతో పట్టపగ్గాలు లేకుండా పోయినాయి. bandi sanjay గారైతే ఇక నెక్స్ట్ రాష్ట్రం తమదే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. 75% వాళ్ళ వశమైపోయినట్టు, ఇంకొక 25% మిగిలినట్టు, మొత్తం తెలంగాణలో తమ ప్రభుత్వమే రానున్నట్టుగా చెప్పుకుంటున్నారు. సరే, ఒక రాజకీయ పార్టీ రెండు శాసన మండలి స్థానాలు గెలిచిన తర్వాత వాటిని ప్రచారం కోసం వాడుకోవటం, ఇక నెక్స్ట్ భవిష్యత్తు తమదే అని చెప్పుకోవడం పెద్ద ఆశ్చర్యమేమి కాదు. కానీ దాంట్లో ఉన్న వాస్తవం ఎంత అనేది అసలు విషయం. ఈ రెండు శాసనమండలి స్థానాల గెలుపుతో ఇక తెలంగాణ మాదే అని ఎవరు చెప్పినా అది హాస్యాస్పదం. పైగా bandi sanjay లాంటి నాయకుడు, ఎందుకంటున్నానంటే బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తి, ఆ స్థాయి వ్యక్తి ఇలాంటి పోలిక తేవడం అనేది ఆశ్చర్యకరంగాను హాస్యాస్పదంగాను కూడా ఉంటుంది. ఎవరో కింది స్థాయి బీజేపీ నాయకులు చెప్పుకున్నారని అంటే ఓకే, చెప్పుకుంటారు ప్రచారం కోసం అని అనుకోవచ్చు. ఎందుకు ఇది హాస్యాస్పదం, ఎందుకు ఇది వాస్తవం కాదని అంటున్నాం? మొదటిది, శాసన మండలి స్థానాలు ఒకటి పట్టభద్రుల నియోజకవర్గం, మరొకటి ఉపాధ్యాయ నియోజకవర్గం. ఈ రెండింటి ఓటర్లు చాలా పరిమితం, సంఖ్యరీత్యా పరిమితం. శాసనసభ ఎన్నికలకు ఈ ఎన్నికలకు ఏ విధంగానూ పోలిక లేదు. ఓటర్ల సంఖ్య రీత్యా కానీ మౌలికమైనటువంటి అంశాల రీత్యా పోలిక లేదు. ఎందుకు? ఉపాధ్యాయ నియోజకవర్గంలో కేవలం ఉపాధ్యాయులు, అది కూడా ఓటర్ల లిస్టులో తమ పేరు తాము చైతన్యయుతంగా నమోదు చేసుకున్న వారు మాత్రమే వేసే ఓట్లవి. పట్టభద్రుల స్థానాలు కూడా అంతే. పట్టభద్రులందరూ ఓటర్లు కాదు, తమంతట తాము చైతన్యయుతంగా పట్టభద్రుల నియోజకవర్గంలో ఓటర్లుగా నమోదు చేసుకున్న వాళ్ళు మాత్రమే, నమోదు చేసుకోని వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇదొక అంశం. ఇక రెండో అంశం ఏమిటి? శాసనసభ ఎన్నికలు కేవలం పట్టభద్రులు లేదా కేవలం ఉపాధ్యాయులు పాల్గొనే ఎన్నికలు కాదవి. వ్యవసాయ కూలీలు, అసంఘటిత కార్మికులు, పారిశ్రామిక కార్మికులు, రైతులు, వృత్తిదారులు, చిన్న చిన్న వ్యాపారులు, రకరకాల తరగతులకు చెందినటువంటి ప్రజలందరూ పాల్గొనేటువంటి ఎన్నికలవి. వాళ్ళందరితో పోల్చుకుంటే ఉపాధ్యాయుల సంఖ్య కానీ లేదా పట్టభద్రుల సంఖ్య కానీ తక్కువ. ఈ శాసనసభ శాసనమండలి నియోజకవర్గంలో ఓటర్లుగా పాల్గొన్న ఉపాధ్యాయుల సంఖ్య లేదా పట్టభద్రుల సంఖ్య ఆ ఓటర్లతో పోల్చుకుంటే చాలా పరిమితం, చాలా చాలా అంటే చాలా పరిమితం. ఇదొక అంశం. ఇది రెండో అంశం ఏమిటి? ఈ శాసనసభ ఎన్నికలకు శాసన మండలి ఎన్నికలకు అసలు పోలిక లేదు.
కారణం, శాసనసభ ఎన్నికలు ప్రభుత్వ భవిష్యత్తును నిర్ణయిస్తాయి, అట్లనే ప్రభుత్వ విధానాలను నిర్ణయం చేస్తాయి లేదా ప్రభావితం చేస్తాయి. అందుకని దానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ శాసన మండలికి వచ్చేటప్పటికే ఇది ప్రభుత్వ భవిష్యత్తును నిర్ణయించేది కాదు, ప్రభుత్వ విధానాలను నిర్ణయించేది కాదు, కేవలం ఏవో తమ అభిప్రాయాలు మాత్రమే చెప్పేటువంటి సభ. అంతకు మించి ప్రభుత్వం మీద ప్రభావం చూపించేది ఏమీ ఉండదు. ఇలాంటి శాసన మండలి ఎన్నికలకు శాసనసభ ఎన్నికలకు పోలిక ఉండదు సహజంగానే. పైగా ఇందులో పాల్గొనే ఓటర్ల కంటే అనేక రెట్లు ఎక్కువ మంది ఇతర ప్రజానీకం ఉంటారు శాసనసభ ఎన్నికల్లో ఓటేసేటువంటి వాళ్ళు. అందుకని రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రజా సమస్యల పట్ల అనుసరించేటువంటి వైఖరి, రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఇవన్నీ కూడా చర్చకు వచ్చేటువంటి సందర్భం అది. అందుకని దానికి ఈ శాసన మండలి స్థానాల ఎన్నికలకు అసలు పోలికే లేదు. శాసన మండలి ఎన్నికల్లో మహా అయితే జరిగేదేమిటి? ఈ రెండు స్థానాల్లో ప్రైవేటు వ్యాపారస్తులు లేదా ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు పోటీ చేసి గెలిచి తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి పైరువీల కోసం ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని ఉపయోగించుకో. అంతకు మించి వాటికేమి ప్రజల ప్రయోజనం రీత్యా చూస్తే పెద్దగా ప్రభావం చూపించేటువంటి నియోజకవర్గాలు కాదు. ఇక శాసన సభ ఎన్నికలు అట్లా ఉంచితే త్వరలో రానున్నటువంటి లోకల్ బాడీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల మీద ఏమన్నా ప్రభావం చూపిస్తుందా అంటే అది కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం లేదు. ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా శాసనసభ ఎన్నికల్లో ఎన్ని రకాల ప్రజానీకం పాల్గొంటారో ఓటింగ్లో ఇక్కడ కూడా అంతమంది పాల్గొంటారు. ఈ శాసన మండలి ఎన్నికల్లో ఓటేసినటువంటి ఉపాధ్యాయులు, ఓటేసినటువంటి పట్టభద్రుల సంఖ్య చాలా నామమాత్రం లోకల్ బాడీ ఎన్నికల్లో ఓటేయబోయేటువంటి ప్రజల సంఖ్యతో పోల్చుకుంటే, ఆ వయోజనుల సంఖ్యతో పోల్చుకుంటే నామమాత్రం. పైగా లోకల్ బాడీ ఎన్నికల్లో చర్చనీయాంశాలు ఏమిటి? ఆ గ్రామ సమస్యలు, ఆ వార్డు సమస్యలు, ఆ మున్సిపల్ పట్టణ సమస్యలు, అవి చర్చకు వస్తాయి, అవి ముందుకు వస్తాయి. గ్రామ రాజకీయాలు, ఆ మున్సిపల్ పట్టణ రాజకీయాలు అవి ముందుకు వస్తాయి. అందుకని ఈ శాసన మండలి సభ్యులకి ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలకు అసలు పొంతన లేదు, సంబంధం లేదు, తాడు బొంగరం లేని పోలిక అవుతుంది. అందుకని లోకల్ బాడీ ఎన్నికలకు కానీ శాసనసభ ఎన్నికలకు కానీ ఏ విధంగానూ సంబంధం లేనటువంటి ఈ శాసన మండలికి చెందిన ఒక రెండు స్థానాల్లో బీజేపీ గెలవడంతోనే అసలు భూమి ఆకాశం కలిసిపోయినంత ఆనందం ప్రకటించటం, ఇక రాష్ట్రం మాదేనని చెప్పేసి ప్రకటించుకోవటం, ఇది అత్యాశ అవుతుంది, అతి అంచనా అవుతుంది, అవాస్తవం అవుతుంది, ప్రజల నాడితో ఏమాత్రం సంబంధం లేనిది, రాజకీయ పరిణామాలకు ఎక్కడ పొసగనిది. అందుకని ఒక రాజకీయ పార్టీగా వచ్చే ప్రతి పరిణామాన్ని అది తమకై అనుకూలమని చెప్పుకునే ప్రయత్నం చేయొచ్చుగాక. అట్లా చెప్పుకునే హక్కు బీజేపీకి ఉంటుంది, అట్లా చేసుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు కాక. కాకపోతే ఒక స్థాయి నాయకులు కూడా అట్లా మాట్లాడినప్పుడు ప్రజల్లో సహజంగా చర్చ జరుగుద్ది. ఏమిటి ఒక మెచ్యూరిటీ ఉన్న నాయకులు, మరి చైతన్యవంతంగా సమాజాన్ని అర్థం చేసుకోగలిగేటువంటి స్థాయి ఉన్న నాయకులు కూడా ఇట్లా మాట్లాడుతున్నారేంది అనేటువంటి సందేహాలకు అవకాశం వస్తుంది. bandi sanjay లాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత అలాంటి చర్చ సహజంగా జరుగుతుంది. ఏమైనా ఈ శాసనమండలి ఎన్నికల ఫలితాలకు రానున్న లోకల్ బాడీ ఎన్నికలకు కానీ లేదా భవిష్యత్తులో ఎప్పుడో జరగబోయే శాసనసభ ఎన్నికలకు కానీ అసలు పోలిక లేదు, పొంతన లేదు. ఇది స్పష్టంగా ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్నోళ్ళకైనా అర్థమయ్యే విషయం.